Audio Jungle.
Hi friends, thumbnail చూసే ఉంటారు కదా, రైస్ మిల్స్లో రైతులను ఏ విధంగా మోసం చేస్తారని. అన్ని రైస్ మిల్స్ కాదు, కొన్ని రైస్ మిల్స్లో రైతుల్ని బాగా మోసం చేస్తూ ఉంటారు. మనం వేసుకెళ్ళిన వడ్లకి వచ్చిన బియ్యంకి అసలు సంబంధమే ఉండదు. కనీసం తక్కువలో తక్కువ ఒక రెండు మూడు మూ బస్తాలు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తారు, దానికి మనం ఎలా జాగ్రత్త పడాలి అనే విషయం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన రైతులకి వీడియో షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా ఈ విషయం తెలుస్తుంది. రైతులు బాగా మోసపోయేది పాలిష్ దగ్గర. బియ్యము ఎక్కువ పాలిష్ పట్టించడం ద్వారా ఎక్కువ తవుడు వస్తుంది వాళ్ళకి. కొన్ని చోట్ల ఏమవుతుందంటే మనం వేసుకెళ్ళిన ట్రావెల్స్ ఖర్చు, మన ఫుడ్ అంతా వాళ్ళే చూసుకుంటారు, ఫ్రీగా ఆడిస్తారు. కానీ తవుడు వాళ్ళు తీసుకుంటారు. తవుడు వాళ్ళు తీసుకున్నారంటే కనుక పాలిష్ ఎక్కువ పడతారు బియ్యంకి. పాలిష్ ఎక్కువ పడితే తవుడు ఎక్కువ పడుతుంది. తవుడు దాదాపు యాభై కేజీలు పదమూడు వందలు అమ్ముకుంటారు వాళ్ళు. అండ్ ఇంకో విషయం ఏమిటంటే బియ్యం అనేది పాలిష్ తక్కువ పట్టించల్లా. ఎక్కువ పట్టిస్తే మనకు అందులో ఉండే మినరల్స్ అనేవి తగ్గిపోతాయి. సో నేనైనా తినేది, ఎవరైనా తినేది అన్నం అనే రైస్ అనేటివి. అందుకే పాలిష్ తక్కువ పట్టిస్తే అందరూ బాగా ఆరోగ్యంగా ఉంటారు, మినరల్స్ బాగా అందుతాయి. పండించే రైతనే తినేదే, కొనే మన దగ్గర కొంటారు కదా వాళ్ళు కూడా తినేదే, అందరికీ యూజ్ అవుతుంది. మనం ఎక్కువ తక్కువ పట్టేసి అందు మనకు బియ్యం ఎక్కువ వస్తాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే తక్కువ పాలిష్ వాళ్ళకి చెప్పాలి ముందునే, తక్కువ పట్టండి పాలిష్. అప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న మిషన్ ఆపరేటర్స్ చెప్తే వాళ్ళు తక్కువ పడతారు, మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. రెండో విషయం ఏమిటంటే నూక, అంటే బియ్యం చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది కదా నూక. ఆ నూక అనేది కూడా బియ్యం వచ్చే పర్సంటేజ్ తగ్గిస్తుంది. ఎందుకంటే నూక ఎక్కువ వచ్చింది అనుకో బియ్యం తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో నూక ఎంత వస్తుంది, ఏ సైజులో వస్తుంది కూడా చెక్ చేసుకోవడం మంచిది. ఖరీఫ్ సీజన్లో పండించినప్పుడు బియ్యంలో నూక అనేది తక్కువ వస్తుంది. అదే రబీ సీజన్ అనుకో, అప్పుడు అప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి, అప్పుడు నూక అనేది ఎక్కువగా వస్తుంది. సో వరి పంట అనేది ఖరీఫ్ సీజన్లో మాత్రమే పండించుకుంటే రైతుకు ఎక్కువ లాభదాయకంగా ఉంటుంది. రైస్ మిల్స్లో పైప్స్ ఎక్కువగా ఉంటాయి, అక్కడ గుంతలు ఉంటాయి. కావాలంటే ఎప్పుడైనా వెళ్తే చెక్ చేయండి. అక్కడ కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి, అక్కడ కూడా మోసం చేసే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.